అగ్ని ప్రమాదాల నివారణకు అప్రమత్తతతో కూడిన ముందు జాగ్రత్త పాటించవలసిన అవసరం ఎంతైనా ఉందని బీటీపీఎస్సీఈ బిచ్చన్న తెలియజేశారు. అగ్ని ప్రమాదాల నివారణకు ప్రతి ఒక్కరూ తగిన జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. అగ్నిమాపక వారోత్సవాలను పురస్కరించుకొని అగ్నిమాపక శాఖ ఆధ్వర్యంలో శనివారం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మణుగూరు మండలం చిక్కుడుగుంట వద్ద నిర్మించిన బీటీపీఎస్ కార్మికులకు అవగాహన కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా బీటీపీఎస్ సిఈ బిచ్చన్న మాట్లాడుతూ ఈ నెల పద్నాలుగు నుంచి ఇరవై తేదీ వరకు వారం రోజుల పాటు అగ్నిమాపక వారోత్సవాలు నిర్వహిస్తున్నట్లుగా తెలిపారు. అగ్ని ప్రమాదాలు జరగకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలను అగ్నిమాపక శాఖ అధికారులు ప్రజలకు అవగాహన కల్పిస్తారని ఈ సందర్భంగా ఆయన తెలియజేశారు.
వార్నింగ్ ఇది pressure gauge sir, pressure gauge sir.
ఏది pressure gauge?
ఎంత ప్రెషర్ ఉన్నదో చూపెడతాం సార్. అంటే ఇంకెంత ఎన్ని One fifty bar sir.
One fifty one fifty bar. ఇది త్రీ హండ్రెడ్ బార్ కదా టోటల్. ఓకే.
దీన్ని క్యాలిక్యులేట్ చేసుకోవచ్చు సార్. ఇప్పుడు వన్ ఫిఫ్టీ బార్ ఉంటే one fifty into six by forty sir.